హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు ఎంపీడీఓస్ అలాగే మున్సిపల్ కమిషనర్స్కి టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించి వాలంటీర్ల యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ని తెలపవలసిందిగా ఆదేశాలు అయితే జారీ చేశారండి. అయితే ఎంపీడీఓలు అలాగే మున్సిపల్ కమిషనర్లు వెంటనే సచివాలయంలో ఉన్న అడ్మిన్స్కి అలాగే పంచాయతీ కార్యదర్శులకి ఆదేశాలు జారీ చేశారు. అవేంటంటే రాజీనామా చేయని వాలంటీర్ల పేర్లు, సిఎఫ్ఎంఎస్ ఐడీలు, qualification, caste, phone number, age, ప్రస్తుతం ఎన్ని ఖాళీలు ఉన్నాయనే డేటాని ప్రభుత్వ ఆదేశాల మేరకు అయితే అడిగి తీసుకున్నారు. అయితే దీంతో కొంతమంది వాలంటీర్స్కి అయితే డౌట్ రైజ్ అయిందండి. అదేంటి, మొన్న డిగ్రీ చేసిన వాళ్ళు 32%, డిప్లొమా చేసిన వాళ్ళు 2%, ఇంటర్ చదివిన వాళ్ళు 48%, 10th చదివిన వారు 13% ఉన్నట్లు ప్రభుత్వమే కదా చెప్పింది, మళ్ళీ ఈ డీటెయిల్స్ అన్నీ ఎందుకు గ్యాదర్ చేస్తుంది అనే డౌట్ అయితే రైజ్ అయిందండి. వాలంటీర్లు వాలంటీర్ల పోస్టులకు అప్లై చేసినప్పుడు ఏ క్వాలిఫికేషన్తో అయితే అప్లై చేశారో ఆ సమాచారాన్ని బేస్ చేసుకుని ప్రభుత్వం అయితే వారి దగ్గర ఉన్న సమాచారం ప్రకారం అయితే వాలంటీర్లను గుర్తించారండి. అయితే వాలంటీర్లు అప్పుడు అప్లై చేసిన volunteer పోస్టులకు ఏ క్వాలిఫికేషన్తో అయితే అప్లై చేశారో ఆ క్వాలిఫికేషన్ చెప్పాలా లేకపోతే ప్రస్తుతం ఉన్న క్వాలిఫికేషన్ చెప్పాలా అని కన్ఫ్యూజ్ అవుతున్నారండి. వాలంటీర్ల పోస్టు అప్లై చేసేటప్పటికి నాకు డిగ్రీ బ్యాక్లాగ్స్ ఉన్నాయి, అందుకే నేను ఇంటర్తో అప్లై చేశాను, డిగ్రీతో అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు నేను డిగ్రీ క్వాలిఫికేషన్ చెప్పాలా లేదా ఇంటర్ క్వాలిఫికేషన్ చెప్పాలా అని కన్ఫ్యూజ్ అవుతున్నారండి. అయితే ప్రజెంట్ మీకున్న క్వాలిఫికేషన్నే చెప్పడం మంచిదండి. మీరు ప్రస్తుతం డిగ్రీ క్వాలిఫై ఉంటే కనుక డిగ్రీ అని చెప్పడమే మేలు. అయితే హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళలో ఉన్న స్కిల్స్ని పెంచి వారిని ప్రభుత్వం యూటిలైజ్ చేసుకోవాలని ఆలోచిస్తుందండి. ప్రభుత్వం వాలంటీర్లను ఒకవేళ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పరిగణిస్తే కనుక వారికి ఫ్యూచర్లో అయితే బెనిఫిట్ ఉంటుందండి. కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మారితే ప్రభుత్వం కండక్ట్ చేసే ప్రభుత్వ ఉద్యోగాలకు వెయిటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. హయ్యర్ క్వాలిఫికేషన్ చెప్పడం వల్ల స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని volunteer ఉద్యోగం నుంచి తీసేసి వేరే ఉద్యోగాలకు పంపిస్తారు అని కొంతమంది అపోహపడుతున్నారు. హయ్యర్ క్వాలిఫికేషన్ చెప్పడం వల్ల లాభమే తప్ప నష్టమైతే ఉండదండి. ఎవరైతే ఈ మధ్యకాలంలో ఓపెన్ డిగ్రీ చేశారో వారు కూడా డిగ్రీ అని చెప్పండి. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.